ఆడింది. ఆ తర్వాత నారా లోకేష్ గారు కూడా వచ్చి ఈ గ్రౌండ్ లో క్రికెట్ ఆడడం జరిగింది. రోజు విఐపి గ్యాలరీలో ఉన్నటువంటి ఫార్మర్ సభ సభ్యులు శ్రీ సానా సతీష్ గారు, మెంబర్ శ్రీ ఎంఎస్ రాజు గారు, SAAP Chairman, Sports Authority of Andhra Pradesh Shri Animini Ravi Naidu గారు, అలాగే వాసం శెట్టి సుభాష్ గారు మినిస్టర్, అందరికీ కూడా స్వాగతం. ఈ ముప్పై రోజుల మ్యాచ్ ని చాలా దగ్గరుండి
This is over number nine.
ఐదు వందల రూపాయలు ప్రతి బౌండరీకి. Man of the match ని రెవెన్యూ శాఖ మంత్రులు శ్రీ అనగాని సత్యప్రసాద్ గారు విచ్చేస్తున్నారు. Thank you very much for your presence అండి.
Vasamsetti Subhash Goud గారికి స్వాగతం, సుస్వాగతం.
గిద్దలూరు
Fifty five runs on the score board.
Excellent. Chairperson Bapuraju గారికి, అలాగే గిద్దలూరు ఎమ్మెల్యే అశోక్ రెడ్డి గారికి, అలాగే రెవెన్యూ మినిస్టర్ అనగాని సత్యప్రసాద్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడే విచ్చేసినటువంటి మాజీ జెడ్పీ చైర్పర్సన్ బాపురాజు గారికి స్వాగతం.
More than thirteen runs asking rate.
ఆడుతుంది మంగళగిరి యూత్, ఏదైనా పాసిబుల్. ఇదే గ్రౌండ్ లో ఇవే టీమ్స్ మంచి స్కోర్స్ ని చేసినటువంటి క్రొకోడైల్ ఫెస్టివల్ సంగతి మాకు తెలియదు కానీ గత నెల రోజులుగా మంగళగిరిలో మాత్రం క్రికెట్ మ్యాచ్.
సీకే వారియర్స్ ఏమి తక్కువ కాదు. ఈ రేంజ్ ఆఫ్ టఫ్ కాంపిటీషన్ తో సెకండ్ విన్నర్ గా రెండు లక్షల రూపాయలు కూడా గెలుచుకున్నారు C K Warriors. Both team C K Warriors and Vallabhaneni Venkatrao Youth ఇద్దరికి కూడా హార్టీ కంగ్రాచులేషన్స్.
Venkatrao Vallabhaneni youth members రావాల్సిందిగా కోరుతున్నాము. And the Superman Ashok is completely changed the history history of cricket. ఒక కొత్త చరిత్ర తిరగరాసిన అశోక్.
So win అయింది ఫైనల్ గా మంగళగిరి యూత్. మంగళగిరి నియోజకవర్గం సెలబ్రేట్ చేసుకుంటున్న విజయం ఇది. సో ఈ
రావడం జరుగుతా ఉంది. అద్భుతంగా ఆ, అయిపోయింది. జై లోకేష్! మంగళగిరి నియోజకవర్గంలో యువతలో ఉన్న క్రీడా స్ఫూర్తిని మెరుగుపరచడానికి
షేక్ ఇంతియాజ్ గారి తరపున అలాగే సైకిల్ కూడా ఆయన. I'm requesting fielder of the series ఇవ్వడానికి శాప్ చైర్మన్ శ్రీ అనిమిని రవినాయుడు గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. Best fielder of the series కి డాక్టర్స్ సెల్ అధ్యక్షులు తాడిబోయిన మహేష్ గారు స్పాన్సర్ చేస్తున్న అమౌంట్ ఇరవై ఐదు వేల రూపాయలతో పాటుగా సైకిల్ ని బహుకరించడం జరుగుతుంది. Best fielder of the series Mister Vinay Kumar. బహుకరించవలసిందిగా రిక్వెస్టింగ్ ఆనరబుల్ మినిస్టర్ వాసంశెట్టి సుభాష్ గారు. ఎలక్ట్రానిక్ బైక్ ని స్పాన్సర్ చేస్తుంది తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ నాయకులు వల్లభనేని భార్గవ్ గారు. ప్రెజెంటేషన్ జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలి. మన మంగళగిరి యూత్ అందుకుంటున్నటువంటి ఈ విన్నింగ్ మనందరిది.
అన్న, బోర్డు కనబట్ల, బోర్డు కనబట్ల, ఇటు సైడ్.
మీరిచ్చే అప్లాజ్ ఇదా? Yes. This is the roar, the winner.
Deserve. Yes, wonderful, wonderful. అద్భుతమైనటువంటి ప్లే ఈ రోజు మనం చూసాం ఈ టీం నుంచి.
ప్రీమియర్ లీగ్ నారా లోకేష్ గారి బర్త్డే సెలబ్రేషన్గా ఇంత గ్రాండ్గా అవుతుందని నేను ఎప్పుడూ ఊహించుకోలేదు. ఎందుకంటే నార్మల్గా టోర్నమెంట్స్ ఉంటాయని ఎన్నో చూసాం, కానీ one twenty eight teams participate చేయటం, అంత యాక్టివ్గా పార్టిసిపేట్ చేసిన తర్వాత యూత్కి ఇంత అవకాశం ఇవ్వటం. ఎందుకంటే నారా లోకేష్ గారు IT minister, మనందరికీ తెలిసిన ఆయన కూడా young youth కాబట్టి most heartening ఏంటంటే ఏ టీంలు వచ్చినా ఈ రోజుల్లో ఎప్పుడైతే ఇక్కడ మ్యాచ్లు అవుతున్నాయి, ఇందాక అన్నట్టు ఆంధ్రాలో ఎక్కువ ఇంటర్నేషనల్ మ్యాచెస్ జరుగుతున్నాయి, అలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ క్రియేట్ చేయగలిగారు.
Mister Vijay and Rahul, yeah, please sir. Vijay and Rahul
సతీష్ ఇక్కడ ఉన్నారు, మనకు అందరికీ తెలిసిందే. స్పోర్ట్స్ ఎవరైతే ఆడారో వాళ్ళకి ఇలాంటి ఫెసిలిటీస్ ఎంత అవసరమో తెలిసిందే. కానీ ఆయన నారా లోకేష్ గారు వచ్చి అందరు ప్లేయర్స్ని అడగటం, కలిసిన తర్వాత ఏమి ఇంకా ఇంప్రూవ్ చేయడం కావాలో ఆయన అడగటం, అందుకే ఎంతమంది స్పెక్టేటర్స్ రావటం, ఒక నెల వరకు ఈ టోర్నమెంట్ జరగటం, సో చాలా సంతోషకరంగా ఉంది.
so players ఏ మండలానికి ఆ మండలం మీ గ్యాలరీకి వెళ్ళిపోతే అక్కడ మీరు మీ క్రికెట్ టీమ్స్ని కలిసి తీసుకోవచ్చు.
ఇందాక జోకింగ్ అదే అన్నాను, వరల్డ్ కప్ ఆడినప్పుడు పదిహేను ఇరవై టీంలు ఉంటాయి, కానీ ఇక్కడ one twenty eight teams participate చేసినాయి అంటే దాన్ని బట్టి ఆ స్పాన్సర్స్ రావడం కూడా, స్పాన్సర్స్ కూడా చాలా హ్యాపీగా ముందరకు వచ్చారు.
అలాగే కూటమి నాయకులందరూ కూడా ఏ మండలం ఆ మండలానికి కేటాయించడం జరుగుతుంది. మీకు అవైలబుల్ కిట్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది.
ముందరకు వచ్చి పర్ఫార్మెన్స్ని చక్కగా రికగ్నైజ్ చేశారు.
అండ్ అలాగే డిస్ట్రిబ్యూషన్ కూడా ఇవ్వాలి, అవి కూడా ఇవ్వడం జరుగుతుంది.
అంతేకాకుండా ఇక్కడ ఎవరైతే మినిస్టర్స్ ఉన్నారో, ఎమ్మెల్యేలు ఉన్నారో అందరూ కూడా వచ్చి యాక్టివ్ పార్ట్ play చేశారు.
ప్లేయర్స్ ఎవరు మళ్ళీ మీకు రావాల్సినవి తీసుకోకుండా ఇక్కడి నుంచి ఎవరు వెళ్ళొద్దు. And once again ఎవరిని కైండ్లీ రావాలి.
ప్లే చేసిన తర్వాత ఇదే ఇంకా కంటిన్యూ అవ్వాలని చూద్దాం.
ఇక్కడ జరగబోతున్నటువంటి బ్లడ్ డొనేషన్ క్యాంపెయిన్ మీరందరూ రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అంతేకాకుండా యూత్ ఎంత అవసరమో తెలుస్తుంది ఈ రోజులో, యూత్కి ఎంత ప్రోత్సాహం దొరుకుతుందో ఈ రోజులో మనకు తెలుస్తుంది.
సో వెంకన్న ట్రస్ట్ ఆధ్వర్యంలో జరగబోతున్న బ్లడ్ డొనేషన్ క్యాంప్, సో ప్రతి ఒక్కరూ రావాలి.
సో నా తరఫు నుంచి ట్వంటీ థర్డ్కి నారా లోకేష్ గారి బర్త్డే కాబట్టి happy birthday sir in advance.
అండ్ అదే అండ్ అలాగే commentators Mister Nikhil and Ravi, Nikhil and Ravi,
నమస్కారం. ఈరోజు మంగళగిరి ప్రీమియర్ లీగ్ ఫైనల్స్ జరగటం జరిగింది. సుమారు నూట ఇరవై ఎనిమిది టీములు ఇందులో పోటీ పడటం, మరి నిజంగా ఆ, నిర్వాహకులు అన్ని జాగ్రత్తలు తీసుకుని మరి రంగరంగ వైభవంగా ఈ యొక్క ఎంపీఎల్ క్రికెట్ ప్రీ ప్రీమియం లీ లీగ్ మ్యాచ్ని చాలా ఘనంగా నిర్వహించారు.
thank you అండి, thank you very much.
ముఖ్యంగా స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ అనేది చూస్తూ ఉన్నాం. ఎంపైర్ డెసిషన్ ఫైనల్ అని చెప్పి మరి ఎక్కడ ఏ అవాంఛనీయ సంఘటన జరగకుండా ప్లేయర్స్ అందరూ కూడా ఉత్సాహంగా సుమారు నూట ఇరవై ఎనిమిది టీంలు పాల్గొనటం, ఈరోజు రన్నర్స్ అండ్ విన్నర్స్ నిర్ణయించడం కూడా జరిగింది. ముఖ్యంగా లోకేష్ గారి బర్త్డే శుభ సందర్భంగా సుమారు నెల రోజుల పాటు ఈ యొక్క ప్రీమియర్ లీగ్ జరగడం జరిగింది. అలాగే సుమారు ఐదు సంవత్సరాల నుంచి ఈ ప్రీమియర్ లీగ్ జరుగుతూ వస్తుంది. రోజు రోజుకి రంగరంగ వైభవంగా జరుగుతూ వస్తుంది. ఈ రోజున ప్రేక్షకులు కూడా విశేషంగా తండోపతండాలుగా రావటం, మరి నిజంగా ఒక ఇంటర్నేషనల్ మ్యాచ్ చూస్తున్నావా అనిపించేలాగా నిర్వాహకులు ఇది నిర్వహించడం, మరి ముఖ్యంగా నిర్వాహకులకి ప్ర- ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే విన్నర్స్కి, రన్నర్స్కి, ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్క ఆటగాడికి కూడా ఆ, నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇరవై మూడున లోకేష్ గారు పుట్టినరోజు సందర్భంగా ఇది జరిగింది కాబట్టి ము- లోకేష్ గారికి ముందస్తు పుట్టినరోజు శుభాకాంక్షలు. Thank you.
Mangalagiri Premier League finals attend అవడానికి రావటం జరిగింది. ఇది ఓపెనింగ్ సెరమనీ కూడా నేనే వచ్చి ఆ రోజును చూసి, నూట ఇరవై ఎనిమిది టీంలు ఆ, ఈ టోర్నమెంట్ పాల్గొనడానికి రావటం చాలా నాకు ఉత్తేజపరిచింది. కానీ ఆ రోజు ఆ, నాకు అంత ఆడియన్స్ కనిపించలేదు. ఈవేళ చూస్తే మంగళగిరిలో ఇంతమంది ఆడియన్స్, ఇంత క్రీడా స్ఫూర్తి ఉందా, వాళ్ళ నాయకుడికి ఎంత క్రీడా స్ఫూర్తి ఉందో, మంగళగిరి నుంచి వచ్చిన నారా లోకేష్ గారికి ఎంత క్రీడా స్ఫూర్తి ఉందో ప్రతి ఒక్క ప్రేక్షకుల్లో కూడా అదే క్రీడా స్ఫూర్తితో ఎంజాయ్ చేశారు.
Thanking all the supporters ఈ మ్యాచ్ లో. సో ప్లేయర్స్ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. మరికొక సీజన్, మళ్ళీ సంవత్సరం ఇదే వేదిక మీద చాలా గ్రాండ్ గా మనం సెలబ్రేట్ చేసుకుందాం.
ఆయన కూడా అంతే, ఎక్కడ మ్యాచ్ అయినా కూడా వచ్చి ఆయన క్రీడల్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అదే- అదేవిధంగా ఈ మంగళగిరి జనాలందరూ కూడా చాలా ఓపికగా కూర్చుని ప్రతి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈ మ్యాచ్ చూడటం చాలా ఆనందం కలిగింది.
మండలానికి సంబంధించిన నాయకులందరూ ఏ మండలంకి సంబంధించిన వారు ఆ మండలానికి వెళ్ళి ప్లేయర్స్ అందరికీ కిట్స్ అందించవలసిందిగా కోరుతున్నాం.
ఇటువంటి మ్యాచ్లు జరగటం వలన ప్రేక్షకుల్లో కానీ అక్కడ వచ్చే జనాల్లో కానీ ఒక క్రీడా స్ఫూర్తి వస్తుంది.
It's your responsibility అండి. సో ప్రతి మండల నాయకులు మీ మండలానికి కేటాయించిన గ్యాలరీ దగ్గరికి వెళ్ళండి.
అదే ఉద్దేశంతో మంగళగిరి ప్రీమియం లీగ్ చేయడం జరిగింది.
సో అక్కడ మీ ప్లేయర్స్ కి మీరు మీ చేతుల మీదుగా క్రికెట్ కిట్స్ అందించండి.
ఇటువంటి క్రీడలు చేయడం వల్ల మ- మ- కొత్త కొత్త క్రీడాకారుల్ని బయటికి తీసుకురావడానికి కూడా అవకాశం ఉంటుంది. అదే మేము లోకేష్ గారి నాయకత్వంలో మేము పనిచేస్తా క్రీడలను ప్రత్యేకంగా అభివృద్ధి చేయాలని చెప్పేసి ఒక ప్రత్యేక ప్రణాళిక రూపొందించడం జరుగుతుంది.
అలాగే రేపు ఎల్లుండి సాయంత్రం, శుక్రవారం సాయంత్రం ఇక్కడ ఇదే వేదిక మీద మీటింగ్ మైక్ ఉంటుంది. ప్రతి ఒక్కరు తప్పకుండా రండి. అండ్ అలాగే అదే రోజు ఉదయం బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఉంటుంది, ప్రతి ఒక్కరు రండి.
అదే విషయాన్ని వచ్చే నెలలో లోకేష్ గారు కూడా అనౌన్స్ చేస్తారు.
ఈ ఎంటైర్ టోర్నమెంట్ లో సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ కి, మీడియా మిత్రుల వారికి, అలాగే ప్రెస్ అండ్ డిజిటల్ పార్ట్నర్స్ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు.
ప్రత్యేకంగా ఉమెన్ క్రీడల కోసం ఏం చేయాలనేది ఒక ప్రణాళిక చేయడం జరిగింది. ఇవన్నీ వచ్చే నెల ఆయన అఫీషియల్గా అనౌన్స్ చేయడం జరుగుతుంది. Advance happy birthday to Mister Lokesh గారు.
So specially Bhogi Estates, Bhogi Vinod గారికి, కార్యకర్తలు ప్రతి
Sir, Mangalagiri cricket స్టేడియాన్ని దేనికి ఉపయోగిస్తున్నారు?
మంగళగిరి క్రికెట్ స్టేడియాన్ని క్రికెట్ ఆడటానికి, అదేవిధంగా దేశవాళీ క్రికెట్ ఆడటానికి ఉపయోగిస్తాం.
ఒక్కరికి, మంగళగిరి నియోజకవర్గ నారా లోకేష్ గారి అభిమానులందరికీ కూడా thank you very much. This is R J Bezawada Ram.
దానికి అసంపూర్తిగా ఉన్నాయన్నీ కూడా వచ్చే ఆరు నెలల్లో కంప్లీట్ చేసి, దాంట్లో కూడా ఒక అకాడమీ కింద ఒక వంద మంది క్రీడాకారులు ఉండటానికి కూడా రూమ్స్ ఏర్పాటు చేసి అక్కడే ఉండటానికి.
Thank you very much.
అదే కాకుండా లోకేష్ గారి నేతృత్వంలో అక్కడ క్రికెటే కాకుండా వివిధ క్రీడలు కూడా పక్కనున్న ప్రదేశాల్లో డెవలప్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఆరు నెలల్లో అది కంప్లీట్ చేయడానికి కూడా చూస్తాం.